మీరు ఎప్పుడైనా నీళ్లపై మెట్రోలో ప్రయాణం చేశారా? ఇండియాలోనే మొట్టమొదటి ఈ అద్భుతమైన వాటర్మెట్రో విశేషాలు చూడండి. కేరళలోని కొచ్చిలో మొదలైన ఈ వాటర్మెట్రో దేశంలోనే కొత్త చరిత్ర సృష్టించింది. ఇది కేవలం బోట్ కాదు, పూర్తిస్థాయి AC, high speed, electric, hybrid ferry. Road traffic tension లేకుండా చల్లగా ప్రయాణం చేయొచ్చు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది పూర్తిగా EcoFriendly, బ్యాటరీతో నడుస్తుంది, శబ్దం తక్కువ. కొచ్చి మెట్రో రైల్ కార్డుతోనే ఈ వాటర్ మెట్రోలో కూడా టికెట్ తీసుకోవచ్చు. టెర్మినల్స్ కూడా దివ్యాంగులకు అనుకూలంగా నిర్మించారు. ఇది 10 దీవుల ప్రజల జీవితాన్ని మార్చేసింది. ఏకంగా 76 కిలోమీటర్ల రూట్లో 38 జెట్టీలను కలుపుతూ అందమైన బ్యాక్ వాటర్స్పై ప్రయాణం ఒక అద్భుతమైన అనుభూతి. లోకల్ ప్రయాణీకులకే కాదు, పర్యాటకులకు ఇది ఒక ట్రీట్. దీన్ని కేవలం ఒక రవాణా వ్యవస్థగా చూడొద్దు, ఇది ఒక టెక్నాలజీ అద్భుతం. ఈ బోట్లకు అంతర్జాతీయ అవార్డు కూడా వచ్చింది. ఫ్లోటింగ్ ప్లాట్ఫామ్స్ ఉండటం వల్ల అలలకి అనుగుణంగా బోట్ ఎత్తుమారుతుంది. మన నెక్స్ట్ జర్నీ మీ ఫోన్లోకి ముందుగా రావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.